కాకినాడ రూరల్ మండలం సర్పవరం గ్రామం జనసేన నాయకులు పుల్లా శ్రీరాములు ఆధ్వర్యంలో సర్పవరం గ్రామస్తులు, జనసేన సైనికులు, టీడీపీ, బీజేపీ నాయకులతో ఆయన స్వగృహంలో ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి కూటమి కాకినాడ పార్లమెంట్ అభ్యర్థి తెంగళ ఉదయ్ శ్రీనివాస్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. పుల్లా శ్రీరాములు వారి అనుచరులు ఘనంగా స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున గ్రామస్తులు, కూటమి కార్యకర్తలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు కాకినాడ పార్లమెంట్లో కాకినాడ రూరల్ అసెంబ్లీ సెగ్మెంట్లో పుల్లా శ్రీరాములు గారు, విజయ విజయ లక్ష్మణ్ గారు, వెంకటేశ్వరరావు గారు, గోవింద్ గారు, సత్యనారాయణ గారు, సూరిబాబు గారు, పుల్లా శ్రీని గారు, ప్రకాష్ రావు గారు, వీరబాబు గారు, ఏరుగా ఆనంద్ గారు, నాగేశ్వరరావు గారు, వీరబాబు గారు, సప్పా బుజ్జి గారు, పేరుబాబు గారు, వీళ్ళందరి ఆధ్వర్యంలో అండ్ జన సైనికులతో నూతన జనసేన పార్టీ అంటే కూటమి జనసేన టీడీపీ బీజేపీ కూటమి ఆఫీస్ ఇక్కడ సర్పవరంలో ప్రారంభం జరిగింది. సో ఇక్కడికి ఈ పార్లమెంట్ పరిధి ఎంపీ అభ్యర్థిగా నేను ఇక్కడికి వచ్చి మా స్థానిక నాయకులు వీళ్ళందరినీ కూడా కలుసుకోవటం, అలాగే జన సైనికులు అండ్ బీజేపీ కార్యకర్తలు, నాయకులు, ఇతర నాయకులు అండ్ టీడీపీ ఇతర నాయకులు, వీర మహిళలు అందరూ కూడా ఇక్కడ కలుసుకోవడం జరిగింది. అండ్ ఇక్కడ జనసేన బీజేపీ టీడీపీ కొత్త ఆఫీసులు ప్రారంభిస్తుంటే అక్కడ వైసీపీ వాళ్ళు ఆఫీసులో జనాలు లేక, కార్యకర్తలు లేక వాలంటీర్ని రిజైన్ చేయించి జీతాలు ఇచ్చి కూడా తిప్పుకునే పరిస్థితికి వచ్చేసారు. సో వాళ్ళకే తెలిసిపోయింది, కూడా ఉన్న కార్యకర్తలకు కూడా తెలిసిపోయింది వాళ్ళ గెలవటం అసలు సాధ్యం కాదని. సో జీతాలు ఇచ్చి ఎన్ని రోజులు తిప్పుకుంటారో చూద్దాం. ఆ వాలంటీర్ల జీవితాల్ని ఐదు ఐదు సంవత్సరాల వరకు సుమారు ఐదు సంవత్సరాలు ఐదు వేలు ఇచ్చి సర్వనాశనం చేసేసి భవిష్యత్తు కూడా ఏంటని లేకుండా వాళ్ళు ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాలన్నా కూడా ఎక్స్పీరియన్స్ అనేది దేనికి పనికి రాకుండా చేస్తారు. కానీ కూటమి జనసేన టీడీపీ బీజేపీ ప్రభుత్వం రాగానే వాళ్ళకి పదివేల రూపాయలు ఇస్తామని, అలాగే ఇంక్రిమెంట్లు కూడా చేస్తామని చెప్పి హామీ ఇచ్చారు. సో ఇప్పుడు మన కూలీలా వాడుకుంటున్నారు వీళ్ళు, అది మానేయండి దయచేసి. వాలంటీర్లని వాళ్ళకి జీతాలు ఇస్తానని చెప్పి కూడా తిప్పుకుంటున్నారు. వైసీపీ కార్యకర్తలు నాయకులు కూడా తిరగకపోవడం సరిగ్గా ఇలా తిప్పుకోవడం వల్ల మీకు వచ్చే ఓట్లు కానీ లేకపోతే ప్రజల్లో తెలిపే మద్దతు కానీ ఏమీ లేదు. ఓటమి అనేది కంపల్సరీ, మాకు మేము గెలిచే అసలు ఎట్టి పరిస్థితుల్లో సూచనలే లేవని చెప్పి వాళ్లే ఒప్పుకుంటున్నారు. ఇక్కడ పంతం నానాజీ గారికి పార్లమెంట్లో నే కాకుండా హైయెస్ట్ మెజారిటీ కాకినాడ రూరల్ నుంచి రాబోతుంది. ఆ రోడ్డు మీద వస్తున్న స్పందన కానీ ప్రజలు చూపించే ఆదరణ కానీ ఎంత బాగుందో, అలాగే స్థానిక నాయకులు కూడా ఎంతో ఉత్సాహం, వాళ్ళకి డబ్బులు ఇచ్చి తెచ్చుకుంటున్నారు. వీళ్ళ సొంత డబ్బులు ఖర్చు పెట్టి కార్యాలయాలు జెండాలు కొనుక్కుని ప్రజల్లో తిరుగుతూ ప్రజలాదరణ పొందుతున్నారు. సో ఇక్కడ కాకినాడ పార్లమెంట్ లో ఉన్న అన్ని సెగ్మెంట్లు ఇంక్లూడింగ్ రూరల్ పంతం నానాజీ గారి సెగ్మెంట్ తో సహా వచ్చే ఎన్నికల్లో మే పదమూడున హైయెస్ట్ మెజారిటీతో గెలవబోతున్నాం. సో అందరినీ కూడా మే పదమూడున పంతం నానాజీ గారికి గాజు గ్లాస్ గుర్తుపైన, అలాగే నాకు తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ గారు ఉదయ్ శ్రీనివాస్ కి గాజు గ్లాస్ గుర్తుపైన మీరందరూ ఓటేసి గెలిపిస్తారని ఆశిస్తూ ఇంత మంచి కార్యాలయం ఓపెన్ చేసిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ధన్యవాదాలు.